మన రజక సంఘం అధ్యక్షులు మన ఎల్లేశన్న గారు కూడా రెండు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా. మెదక్ జిల్లా ప్రచార కార్యదర్శి కుమారన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి మన గ్రామ రజక సంఘం అధ్యక్షులు మరియు మెదక్ జిల్లా నుంచి వచ్చినటువంటి రజక సంఘం పెద్దలు మరియు గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే పేర్లు అందరికీ తెలియదు కావున మన్నించాలి. కావున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ యొక్క ఐలమ్మ గారి ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన సభ ముందున్నటువంటి వేలూరు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఈరోజు ఈ వేలూరు గ్రామంలో ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైనది. మనకందరికీ ఒక కన్నుల పండుగగా ఈ యొక్క దేవీ శరణ్ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో ఈ శుభగడియలలో ఈ యొక్క వేలూరు గ్రామంలో ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు వేలూరు గ్రామ రజక సోదరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెడుపై ఎప్పుడు మంచే సాధిస్తాం సాధిస్తుంది. అది ఎలా అంటే ఆనాటి ఇతిహాసాలు తీసుకుంటే ఈ ఆనాటి ఇతిహాసాల నుండి నేటి మన ఐలమ్మ చరిత్ర వరకు తీసుకున్నట్లయితే ఈ రోజు మనం అందరము దేవి నిమ దేవిని అక్కడ మండపాలలో ఏర్పాటు చేసుకొని మనం పూజలు చేస్తున్నాం. ఆ దేవి ఈ రోజు పూజలు ఎందుకు అందుకుంటుంది అంటే ఆనాడు మహిషాసురుడు అనే రాక్షసుడు మన రాజ్యాల పైన పడి అఘోరమైనటువంటి కష్టాలు పెడుతూ ఉంటే ఆయన్ను సంహరించి దేవతగా నిలిచింది మన దుర్గామాత. అయితే ఆ రోజు మన గడిలు ఏర్పాటు చేసుకొని ప్రభువులు నైజా నైజాం ప్రభువులు మనందరినీ పీడిత వర్గాలను పీడిస్తూ ఉంటే ఆ పీడిత వర్గాలకు ఒక ఉద్యమ స్ఫూర్తితోటి రగిలినటువంటి గొప్ప వీర వనిత మన చాకలి ఐలమ్మ. ఆమె ఆ రోజులలోనే కత్తి చేతుల బట్టి ఒక గుత్పకట్ట చేతుల బట్టి ఎదురు తిరిగిందంటే ఒక సామాన్యమైనటువంటి సాదా సీదా మహిళ ఆ రోజులలోనే. ఆ రోజులంటే ఎప్పుడు ఆమె జననం ఎప్పుడు అసలు మన జీవిత చరిత్రనే చాలా మందికి తెలియదు. ఊర్లలో చాకలి ఐలమ్మ అని పెట్టిర్రు. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సందేహం ఉంది, ఈమె దేవతనా మనిషా లేకపోతే చనిపోయిందా బ్రతుకుందా, ఈమె అసలు ఇక్కడ ఎందుకు ఆవిష్కరించారని కూడా చాలా మందికి డౌట్ ఉన్నది.
ఒకనాడు రజక జాతిలో పుట్టినటువంటి పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు సద్దుల బతుకమ్మ పండుగ. ఆ రోజు సద్దుల బతుకమ్మ నాడు పుట్టినటువంటి నా తల్లి ఈ రోజు సద్దుల సద్దుల బతుకమ్మ ప్రపంచవ్యాప్తంగా ఎంత కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తున్నదో అలాగే నా తల్లి కూడా ఆ రోజు పుట్టింది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా చాకలి ఐలమ్మ అంటే తెలియని వారు లేరు. ఎందుకంటే ఆమె జీవితం అంత గొప్పది కనుక. మరి ఆ గొప్ప జీవితం ఏమిటి చాలా మంది తెలియని వాళ్ళు ఉన్నాం. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం ఈ ఇప్పుడున్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం అనే విలేజ్లో జన్మించింది ఈమె. ఆ రోజు ఆ అప్పటి ఆ రోజులలో చిన్నతనంలోనే వివాహం జరిపేవారు. పక్కన ఉన్నటువంటి పాలకుర్తిలో నర్సయ్య అనే చిట్యాల నర్సయ్య అనే పిల్లగాన్ని చూసేసి ఈమె ఈమెతో వివాహం జరిపించారు. జరిపించిన తర్వాత చిన్నతనంలోనే పిల్లలు, చిన్నతనంలోనే సంసార బాధ్యతలు అన్నీ చిన్నతనంలోనే ఉండే కాబట్టి అప్పుడే తొందర తొందరగా ఐదుగురు కుమారులకు జన్మనిచ్చింది మన చిట్యాల ఐలమ్మ. ఐదుగురు కుమారులతో పాటు ఒక బొడ్డెమ్మ కూడా పుట్టింది, ఒక కూతురు పుట్టింది. అలా పుట్టినటువంటి ఆమె దినచర్య ఏంది మరి? రోజు లేవాలి. అప్పుడు ఇప్పట్లాగా వ్యవసాయం లేవు, భూములు లేవు, భూములకు ఓనర్లం కావు. మరి అప్పుడు ఏముండే? దొరలుండే. ఆ దొరల గడిలో పోయి ప్రొద్దున చాకిడి పని చేయాలి. చాకిడి పని చేసుకుంటూ వాళ్ళు పెట్టినటువంటి మెతుకులను తీసుకొచ్చుకొని మనం జీవనం కొనసాగించే ఆ రోజులలో ఆమె ప్రొద్దున లేస్తేనే గడిలో పోయి చాకిడి వేసొచ్చి వాళ్ళు పెట్టినటువంటి చలి మెతుకులో ఉడుకు మెతుకులో తీసుకొచ్చుకొని ఆ ఐదుగురు పిల్లలను ఆమె నడుపుకుంటున్నది. కానీ ఆ రోజులలో పొట్టయితే గడుస్తుంది కానీ బట్టకు లేదు. ఒక బిడ్డ పుట్టింది, ఆ బిడ్డకు దూద్దామన్నా నెత్తి కింద సమరంటుదామన్నా కొబ్బరి నూనె కొందామంటే పైసలు లేవు. మరి ఏం చేద్దాం? పొట్ట అయితే గడుస్తుంది కానీ బట్ట ఎవరు కొనుక కొనుక రావాలి? మరి బట్ట ఎవరు కొనుక రావాలి? మనం ఈ చాకిరి పని చేసుకుంటూ కూర్చుంటే బ్రతికేటట్లు ఏమయ్యా? మనకు ఒక ఆడపిల్ల పుట్టింది, మగపిల్లగాళ్ళు ఎట్లా పోయినా నడుస్తుంది, కానీ ఆడపిల్లకు అడ్డబట్ట లేకపోతే ఇకారం అయిపోతుంది బాబు అని మొగన్ని ఆమె ప్రేరేపిస్తూ ఉన్నది. ప్రేరేపిస్తూ ఉంటే ఆ భర్త ఏం చేస్తున్నంటే ఆనాడు ఉన్నటువంటి భయానికో భక్తికో ఆయన ముందుకు వస్తలేడు. ఈమెమంటున్నది, ఈ చాకిరి పనితో పాటు మనం ఇంకా ఏమైనా పని చేద్దామంటున్నారు. ఏం పని చేద్దాం మరి? ఆ రోజులలో ఉన్నటువంటి కళ్ళ ముందర ఉన్నటువంటి పని ఏంటంటే వ్యవసాయం చేసుకోవడం. మరి వ్యవసాయం చేసుకోవడం చేసుకుందామంటే భూమి లేదు. మరి భూమి లేకపోతే ఎట్లా చేస్తాం వ్యవసాయం? కాబట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక దొరగారి దగ్గరికి వెళ్ళి ఒక పది ఎకరాల భూమిని ఈమె కౌలుకు తీసుకుంది. ఆ రోజులలో ఒక రజక జాతిలో పుట్టి ప్రొద్దున లేస్తే చాకిరావులో ఉషో ఉషో అని బట్టలు ఉతుకునే ఒక మహిళ పది ఎకరాల భూమి తీసుకొని కౌలు చేసి వరి నాటేయడం అంటే మామూలు విషయం కాదు. అలా మామూలు విషయం జరుగుతలేదు, ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతూ ఉన్నది ఇక. ఎందుకంటే చరిత్రకి ఎక్కాలి కదా ఈమె, ఈమె జీవితంలో ఒక కొత్త మలుపు జరుగుతూ ఉన్నది. అలా పది ఎకరాల భూమిని వ్యవసాయం చేస్తూ ఉంటే, సాగు చేస్తుంటే పక్క ఉన్నటువంటి ఊర్లో ఉన్న ఒక దొరగారికి ఈమె మీద కన్నుబడ్డది. ఏంటి, ఒక చాకలి వనిత ప్రొద్దున లేస్తే చాపిడి పనులు చేసుకోవాలి కానీ వ్యవసాయం చేయడం ఏంటని చెప్పేసి ఆ కన్నుబడి కొంతమంది గుండాలను తోలిచ్చినాడు. ఎప్పుడు తోలిచ్చినాడు? ఈమె వ్యవసాయం మొదలుపెట్టింది, వరి నాటేసింది, కోతకొచ్చింది, పంట నోట్లకు వచ్చేటప్పటికి ఆయన గుండాలను పంపించిండు. అరే పండ్రా పోయి ఆ చాకలి ఐలమ్మ పంటను కోసుకురాకుండా అని పంపించిండు. కానీ అమ్మ కష్టపడ్డది కదా, కష్టపడి ఏదైనా సరే మనం సాధించింది మన నోటి కాడికి రాకపోతే మనకి ఎవ్వరికైనా పులి కూడా పిల్లి కూడా పులి అవుతుంది. ఆ ఆ మాదిరిగానే ఆ రోజు చాకలి ఐలమ్మ, పిల్లిలాగున్నటువంటి ఐలమ్మ ఒక్కసారి తన వీరత్వాన్ని ధీరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. అదే కొడవలి చేత పట్టుకొని అక్కడికి వచ్చినటువంటి గుండాలను తరిమి కొట్టింది. అప్పుడు అందరికి తెలిసింది ఈమె మహిళ కాదు, ఈమెకు ఆదిపరా శక్తి, ఈమె ఒక గొప్ప ధీర వనిత అని తెలిసింది లోకానికి. అప్పుడు ఆ రోజులలో ఉన్నటువంటి నక్సలిజం ఉండే అన్నలు ఎర్ర జెండా పట్టుకొని అక్క దగ్గరికి వచ్చారు, అక్క మేము ఎక్కడో వెళ్తున్నాము, మాకు నీ అంత ధైర్యవంతులు దొరకలేరు, నువ్వే మాకు ఒక ఆదర్శప్రాయురాలవు, నువ్వే మా ముందు నడవాలి, నీ బాటలో మేము నడుస్తాము, నువ్వు ఎటు పోతే మేము అటే వస్తామని చెప్పేసి వాళ్ళందరూ వచ్చి ఆ ఎర్ర జెండాలు ఆమె చేతికిస్తే ఆ రోజు ఆమె ఇంటినే ఒక కార్య కార్యాలయంగా చేసి కమ్యూనిస్ట్ పార్టీలను దగ్గర పెట్టుకొని ఎక్కడైతే దొరల గడీలు ఉన్నాయో, ఎక్కడైతే ప్రజాస్వామ్యము అడగంటిపోతుందో, ఎక్కడైతే నిరంకుశత్వము నిలువెల్లా ఉప్పొంగుతుందో అక్కడికి వెళ్ళి ఆ దొరల నుండి భూసం భూములను విడిపించి దున్నేవాడిదే భూమి, కష్టం చేసేవాడిదే భూమి అని చెప్పేసి ఆ రోజుల్లోనే పదివేల ఎకరాలు పదివేల ఎకరాలు పేద ప్రజలకు పంచినటువంటి గొప్ప తల్లి మన చాకలి ఐలమ్మ. ఈమె జీవిత చరిత్ర తెలియక చాలా మంది ఇక్కడేదో బొమ్మ పెట్టిర్రు, ఈ బొమ్మ ఏంది, ఈమె లెక్కేంది అని చాలా మంది అనుకుంటున్నారు. తల్లులారా, ఈ రోజు మన పగపంటోడు ఒడ్డు చేస్తేనే మనం ఒప్పుకోము. ఈ రోజు అరే ఏమ్రాబాయ్ నా ఒడ్డు నడుతున్నా నీ సంగతి ఏంద్రాబాయ్ అంటాం. కానీ ఆ రోజులలోనే పదివేల ఎకరాలు భూమిని దొరల గడిల నుంచి గుంజుకొని పేద ప్రజలకు పంచి బతకండి బిడ్డ అని చెప్పినటువంటి గొప్ప వనిత మన చాకలి ఐలమ్మ. అందుకే చాకలి ఐలమ్మ గొప్పతనము మనం చెప్తే చరిత్ర చెప్పుకుంటూ పోతే చాలా ఉంటది. ఎందుకంటే నేను చదువుకున్న టీచింగ్ చేసే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా. చాలా మంది ప్రముఖులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇలా మాకు టైం ఇస్తే ఇంకా గంట సేపు అయినా అమ్మ గురించి మాట్లాడినా తక్కువే ఉంటది. దయచేసి అందరు కూడా ఈ యొక్క నన్ను క్షమించాలని కోరుకుంటూ లే లేట్ అవుతున్నట్టుంది.
అలాగే మనము ఇంత గొప్ప గొప్ప ఐలమ్మ గారిని ఇక్కడ పెట్టినాం. ఎట్లా పెట్టినాం మరి? ఆ రోజు తెలంగాణ మన తెలంగాణ మనకు కావాలి అని తెలంగాణ ఉద్యమ నాయకుడు గౌరవ కేసీఆర్ గారు ఆ తెలంగాణ ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పుడు ఆమెకు ఒక నాయకురాలు కావాలి. ఎందుకంటే ఎక్కడ ఉద్యమం పెడ పోయి పెడదామన్నా మగవాళ్ళు వస్తారు, ఆడవాళ్ళు వస్తలేరు. మరి ఆడవాళ్ళని బయట తీసుకురావాలి. బయట తీసుకురావాలంటే ఒక చరిత్ర కావాలి, ఒక ధీరత్వం ఉన్న మహిళ కావాలి. ఆమె స్టోరీ చెప్తే ఈమె వీళ్ళ ఉన్న నరాలలో ఒక పవర్ పుట్టాలి, వీళ్ళు కూడా బయటకు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు మన చాకలి ఐలమ్మను బయటకు తీసుకొచ్చిండు. అప్పటి నుంచి చాలా మందికి చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ అంటే ప్రాచుర్యంలోకి వచ్చి అందరికి తెలుస్తూ ఉన్నది. అలా తెలిసినటువంటి గొప్ప వనిత యొక్క జీవిత చరిత్ర మన తెలంగాణ మన రాష్ట్రం మనకు వచ్చింది. మన రాష్ట్రం వచ్చిన తర్వాత మన అమ్మను గౌరవించుకోవాలి కదా మరి. అందుకోసం ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ పాఠశాలలో పిల్లలు చదువుకుంటున్నారు, ఈ తరానికి ఈమె చరిత్ర తెలవాలి. మరి ఈ తరానికి చరిత్ర తెలవాలంటే ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి ఆ సబ్ కమిటీ వాళ్ళకు నిర్దేశించిండు, ఆమె జీవిత చరిత్రను మొత్తం పాఠ్యాంశాలలో రూపొందించండి, ఈనాటి పిల్లలు చదువుకొని ఆమె జీవిత చరిత్రను తెలుసుకుంటారు అని చెప్పేసి ఆదేశాలు ఇస్తే ఆమె యొక్క జీవిత చరిత్ర పాఠ్యాంశాలలో ఎక్కింది. ఇప్పుడు ఏ పిల్లగాడిని అడిగినా తెలంగాణ చరిత్రలో ఆ చాకలి ఐలమ్మ గురించి ఒకటో పేజ్, ఒక పేజో రెండు పేజో ఒకటో తరగతి నుంచి పదో తరగతి పిల్లల వరకు చదువుకుంటారు, తెలిసి ఉంటుంది. అంతేకాదు ఇంకా ఏమైంది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమెకి ఇంకా సరిపోతలేదు గౌరవం. కేసీఆర్ గారు ఏం చేసిండు, ఎక్కడో ఉన్నామని తీసుకొచ్చి విగ్రహం పెట్టించిండు, ఎక్కడో ఉన్న ఆమె జీవిత చరిత్రను తీసుకొచ్చి పాఠ్య పుస్తకాలలో ఎక్కించిండు. అయినా ఇంకా ఆమె గౌరవం సరిపోతలేదని ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు ఆమె మన హైదరాబాద్ లో మహిళా యూనివర్సిటీ అని ఒక కాలేజ్ ఉన్నది, మహిళల కోసమే సపరేట్ కాలేజ్ ఉన్నది. ఈ మహిళా కాలేజీకి అమ్మ పేరు పెడితే బాగుంటుంది అని చెప్పేసి అమ్మ పేరు పెట్టిండు. అప్పటి నుంచి తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీగా పేరు పొందింది. మొన్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంవత్సరంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పని చేసింది. అంటే గొప్ప వాళ్ళు ఎక్కడున్నా ఏ చోట ఉన్నా కీర్తింపబడుతూనే ఉంటారు. కాబట్టి ఈ యొక్క గొప్ప ఆదర్శమూర్తి ఆనవాళ్ళు ఈ యొక్క చరిత్రను మనము చదువుకుని ఇలాగే వదిలేయద్దు. ఈ రోజు మన కులంలో ఒక వీర వనిత పుట్టింది. అలాగే మనము మన జీవితంలో కూడా ఏదన్నా ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి, గొప్ప పని చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పరితపించినట్టయితే ఇంకా ఈ సమాజంలో గొప్ప గొప్ప పనులు ఆవిష్కృతం అవుతాయని తెలియజేస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.